భూమిపై జన్మించిన ప్రతి జీవి ఎప్పుడో ఒకప్పుడు ఏదొక విధంగా చనిపోవాల్సిందే. మరణం అనేది పుట్టిన ప్రతి జీవికి ఉంటుంది. అది మనుషులకైనా సరే, ఇతర జీవాలకైనా సరే. పుట్టడం అంటూ జరిగాక గిట్టడం తథ్యం. కాకపోతే ఒకరి చావు ముందొస్తుంది, ఒకరికి తరువాత వస్తుంది, అంతే తేడా. అయితే ఇంతకీ విషయం ఏంటంటే, మీకు Garuda Puranam తెలుసు కదా, దాని ప్రకారం మరణించిన తరువాత ఏమవుతుందో మనకు తెలుస్తుంది. మనుషులు తాము చేసిన పాపాలను బట్టి నరకంలో వారికి విధించబడే శిక్షల వివరాలు ఉంటాయి. అయితే ఇవే కాదు, గరుడ పురాణంలో ఇంకో విషయం కూడా ఉంది. అదేంటంటే ఎవరు ఎలా చనిపోతారోనని. అవును, మీరు విన్నది కరెక్టే. మనుషులు తాము చేసే పనులను బట్టి కర్మ ప్రకారం ఎలా చనిపోతారో కూడా Garuda Puranam చెబుతుంది. మరి దాని గురించి ఇప్పుడు తెలుసుకుందామా? ఎలాంటి తప్పులు చేయనివారు, ధర్మం ప్రకారం నడుచుకునేవారు, మానవత్వం కలిగి ఉండేవారు, మంచివారు ఎవరైనా ఎలాంటి బాధ, భయం, నొప్పి లేకుండా హాయిగా చనిపోతారట. వీరికి చాలా మంచి మరణం వస్తుందట. ఇతరులను మోసం చేసేవారు, ఇతరుల సంపదను కొల్లగొట్టేవారు అంత సులభంగా తేలిగ్గా చనిపోరట. వారు ముందుగా అంటే చనిపోయే ముందు అపస్మారక స్థితికి చేరుకుంటారట. ఆ తర్వాత చాలా సమయానికి చనిపోతారట. ఆ బాధ అనుభవించిగాని వారు చావరట. తోటి మనుషులను, జీవాలను హింసించేవారు చాలా బాధ, నొప్పి అనుభవిస్తూ చనిపోతారట. చనిపోయే ముందు చాలాసేపు వాటిని అనుభవించిగాని చావరట. మానవత్వం పాటించకుండా మనుషులను, ఇతర జీవాలను నిర్లక్ష్యం చేసేవారు, మనుషులను చంపేవారు వ్యాధులు సోకి మంచాన పడి బాగా బాధ అనుభవించి చనిపోతారట. ఇక చివరిగా ఇంకో విషయం ఏంటంటే, ప్రకృతి విపత్తులు లేదా ఏమైనా ప్రమాదాలు సంభవించినప్పుడు పెద్ద ఎత్తున జనాలు చనిపోతారు కదా. అలా ఎందుకు జరుగుతుందంటే, పాపాలు చేసిన వారు కర్మ ఫలితంగా ఎక్కువ మంది ఒకే చోట ఉంటే అప్పుడు కర్మ వారిని విడిచిపెట్టదట. దీంతో అలాంటి ప్రమాదాల్లో చాలా మంది ఒకేసారి చనిపోతారట. ప్రపంచంలో ఉండే వింతలు మరియు విచిత్రమైన ప్రదేశాలు, టూరిస్ట్ ప్లేసెస్ మరియు క్రీడా విశేషాల గురించి చూడండి Telugu timepass T V YouTube channel. మరిన్ని విశేషాల కొరకు తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి.